అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు ఏదైనా అవసరం వచ్చినా లేదంటే ఏదైనా డబ్బు అవసరం ఉన్నా సరే మీకు ఎంత డబ్బులు కావాలో అంత డబ్బు మీరు కోరుకొని ఒక్కసారి ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించబోయే ఈ ఫోటోని ఒక అరగంట చూసినట్లయితే కేవలం ఫ్రెండ్స్ ఒక ఖచ్చితంగా మీకు కొన్ని నిమిషాల్లోనే ఫలితం అయితే వస్తుంది. అది కూడా ఒక అరగంటలో మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. సారీ ఫ్రెండ్స్, అరగంట కాదు చూడాల్సింది, ఒక పది నిమిషాలు చూసినట్లయితే మీకు ముప్పై నిమిషాలు అంటే ఒక అరగంటలో మీ కోరిక అనేది తీరుతుందన్నమాట. నమ్మకంతో నమ్మి ఇప్పుడు నేను చూపించబోయే ఈ ఫోటోని అయితే చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. కొంతమంది కోరుకుంటారు మాకు ఇంత డబ్బులు కావాలి అంత డబ్బులు కావాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారన్నమాట. అలా అనుకుంటున్నప్పుడు నేను చెప్పేది ఏ పనులు చేయకుండా కోరుకునే వాళ్ళ గురించి కాదండి. పని చేస్తూ కూడా కష్టపడి ఎవరికైనా లేదంటే ఏదైనా అవసరం వచ్చి ఎవరి దగ్గరికైనా అప్పు కానీ వెళ్ళినప్పుడు, లేదంటే బంగారం అనేది బ్యాంక్లో పెట్టినప్పుడు లోన్ అనేది శాంక్షన్ చేయాలి, లేదంటే ఇంటి మీద ఏదైనా లోన్ పెడుతున్నాం అది శాంక్షన్ అవ్వాలి అనుకుంటున్నప్పుడు, మా పాప మా పాపకు కానీ మా బాబుకు కానీ పెళ్ళి కుదిరింది డబ్బులు కావాలి అని చెప్పి ఎవరైనా అడుగున్నాము, వాళ్ళు ఆ డబ్బులు ఇవ్వాలి మాకు చాలా అర్జెంటు అని అనుకున్నప్పుడు కానీ, లేదంటే మీరు ఎవరికైనా అప్పుకి ఇచ్చి ఆ డబ్బు తిరిగి రావాలి అనుకున్నా కానీ వాళ్ళు ఇవ్వకుండా డిలే చేస్తూ మేము ఇవ్వము, రేపిస్తాము, ఎల్లుండి ఇస్తామని చెప్పడం ఇట్లా జరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు నేను ఈ ఫోటోలో చూపించే ఈ సారీ అండి ఈ వీడియోలో చూపించే ఈ ఫోటోని మీరు ఒక పది నిమిషాలు చూడండి. వాళ్ళంతటా వాళ్ళే వెతుక్కుంటూ మీకు కావాల్సినంత డబ్బు అయితే ఇస్తారు. ఇక్కడ డబ్బుకు సంబంధించినదే కాదండి, మీకు ఏ కోరిక కావాలనుకున్నా కానీ ఒకసారి ఈ ఫోటోని అయితే చూడండి అనమాట. ఆల్రెడీ ఇట్లాంటి వీడియో అయితే నేను అయితే పోస్ట్ చేస్తున్నానండి, అది చాలామందికి కూడా ఫలితాన్ని ఇచ్చింది. అలానే ఇది కూడా ఎంతో మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. కాకపోతే మనం నమ్మి నమ్మకంతో ఏదైనా కూడా చేయాలండి. నమ్మకంతో ఈ ఫోటోని నేను ఇప్పుడు చూపిస్తానండి, ఆ ఫోటోని చూస్తూ ఉండండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మరి అది ఏంటి అనేది ఇప్పుడు నేను చూ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇవి స్టోన్స్ అండి. ఈ స్టోన్స్ ఈ నెంబర్ ఉంది కదండి, eight zero eight five two zero seven four one అని. ఈ నెంబర్స్ ఎక్కడ కనిపించినా కానీ ఫ్రెండ్స్, అంటే విడివిడిగా మీరు వెళ్ళే దారుల్లో ఫోన్ నెంబర్స్ ఉంటాయి కదండి గోడల మీద అట్లా కానీ, అట్లా ఎక్కడైనా సింగిల్ నెంబర్స్ అయినా ఫ్రెండ్స్, అంటే ఎయిట్ జీరో ఎయిట్ ఒక దగ్గర కానీ, ఫైవ్ టూ జీరో కానీ, సెవెన్ ఫోర్ వన్ కానీ ఇట్లా ఎక్కడైనా నెంబర్స్ కనిపించినా మీకు త్వరలోనే ధన ఆదాయం కలగబోతుంది అన్నమాట. మరి ఈ స్టోన్స్ ఎక్కడ ఉంటాయి, మాకు ఎక్కడ దొరకవు కదా అంటే, మీరు కావాలంటే ఈ ఫోటోని స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చూసుకోవచ్చండి. లేదు అంటే ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. మీరు ఈ స్టోన్స్ని ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేసుకొని మీరు పొద్దున లేవగానే చూసేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్. అంటే అది మీరు ఎక్కడ పెట్టాలని మీరే డిసైడ్ చేసుకోండి అనమాట. లేదు అంటే ఫోన్ చాలామంది లేవగానే పొద్దున్నే ఫోన్ చూస్తారు కాబట్టి వాల్ పేపర్గా పెట్టుకోవడం కానీ, లేదు అట్లా కూడా కుదరదు అని అనుకున్న వాళ్ళు మీ పనులన్నీ పూర్తయ్యాక ఒక పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఈ ఫోటోని చూడడము, ఇట్లా ఏదో ఒకటి చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇలా చేయడం వల్ల మీ కోరుకున్న కోరిక కానీ లేదంటే మీరు కోరినంత ధనం కానీ మిమ్మల్ని కోరు వెతుక్కుంటూ మీ దగ్గరకు అయితే వస్తుంది. నమ్మి నమ్మకంతో ఈ ఈ స్టోన్స్ని చూడండి ఫ్రెండ్స్, సరిపోతుంది. ఇంకేం చేయనవసరం లేదనమాట. చాలా శక్తివంతమైన స్టోన్స్ అండి ఇవి. ఈ నెంబర్సే కాదండి, పక్కన ఉంది కదా సింబల్, ఈ సింబల్ గురించి నేను వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేసేస్తున్నానండి మన వీడియోలో, మన ఛానల్లో. ఎవరైనా చూడని వాళ్ళంటే చూడండి అనమాట. చాలా శక్తివంతమైనది ఫ్రెండ్స్ ఈ సింబల్ కూడాను. ఈ సింబల్ కూడా మీకు ఎంతో ధనాన్ని ఆకర్షిస్తుంది అనమాట. ఇది నేను ఈ సింబల్ గురించి ఏం చెప్పానంటే, పేపర్లో ఈ సింబల్ వేసుకోమని చెప్పి ఆ సింబల్ వేసిన పేపర్ని మీ పర్సులో కానీ లేదా మీ గల్లాపెట్టలో కానీ పెట్టుకోమని చెప్పాను. అలా చేసి కూడా ఫలితం అయితే చాలా మంచిగా వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ స్టోన్స్ మీరు ఆర్డర్ పెట్టాక ఒకవేళ మీరు వ్యాపారం చేసేవాళ్ళుంటే అక్కడ మీ వ్యాపారం చేసుకునే దగ్గర కానీ లేదా గల్లాపెట్టలో కానీ పెట్టుకుని మీరు ఎక్కడైతే ఎక్కువగా స్టే చేస్తూ ఉంటారో అక్కడ ఉన్నప్పుడు పెట్టుకుంటారు. ఇప్పుడు ఒకవేళ ఆఫీస్ అనుకోండి, ఆఫీస్లో అయితే ఎక్కువ ఆఫీస్లోనే ఉంటారు ఇంటి దగ్గర కన్నా కూడా. అక్కడ ఆఫీస్ దగ్గర మీ క్యాబిన్లో పెట్టుకోవడము, ఇలా మీరు ఎక్కడైతే ఎక్కువసేపు చూస్తూ ఉండగలరో అక్కడ పెట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇది చూసుకుంటూ మీ కోరిక చెప్పుకుంటూ ఉండండి. తప్పకుండా మీకు చాలా అంటే చాలా త్వరగా కొన్ని నిమిషాల్లోనే ఫలితం అయితే వస్తుందన్నమాట. నమ్మి నమ్మకంతో చెప్పుకోండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.